KBR news కి స్వాగతం.
రోజులుగా నేను పార్టీ మారుతున్నానని సోషల్ మీడియాలో వస్తున్న ఆరోపణలు, పరిణామాలపై జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి శెట్టిపత్రుల రాజుబాబు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమలాపురంలో జనసేన జెండా ఎగరవేసేంత వరకు కృషి చేస్తామని అన్నారు. టీడీపీలా జనసేన బీజేపీ కూటమితోనే ముందుకు సాగుతానని అన్నారు. ఆర్థిక వనరులు సమకూర్చుకునేందుకు వెళ్లిన క్రమంలో అక్కడ వైసీపీ వాతావరణం కనిపించిన వెంటనే హుటాహుటిన బయటకు రావడం జరిగింది. నేను వెళ్లింది వైసీపీ నాయకులు మిథున్ రెడ్డి ఇల్లు కాదు. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచన లేదు. టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎప్పటికీ జనసేనలోనే ఉంటాను. పొత్తులో భాగంగా మిత్రపక్షంలో ఎవరికి టికెట్లు ఇచ్చినా విజయానికి కృషి చేస్తాను. జన సైనికులు ఎవరూ ఆత్మస్థైర్యం కోల్పోవద్దని రాజబాబు కోరారు.
పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. గత మూడు రోజుల నుంచి సోషల్ మీడియా వేదికగా మరి ఒక చిన్న చిన్న ఛానల్స్ వేదికగా నేను పార్టీ మారుతున్నట్లుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నట్టుగా చాలా పెద్ద ఎత్తున దుష్ప్రచారం జరుగుతూ ఉంది. దీని అంతటినీ కూడా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే క్రమశిక్షణ కలిగినటువంటి జన సైనికుడిగా జనసేన పార్టీలో నేను కొనసాగుతున్నాను తప్పించి నాకు వేరే ఆలోచన లేదు. ముఖ్యంగా ఇది కేవలం నా రాజకీయ ఎదుగుదల, జనసేన పార్టీ జన సైనికులను గందరగోళం సృష్టించి జనసేన పార్టీని నిర్వీర్యం చేయడం ద్వారా ఒక కుట్ర జరుగుతూ ఉంది ఫలితం పొందాలని. ముఖ్యంగా నేను నా మీద టార్గెట్ చేసి నా ఎదుగుదలని, నాకు ప్రజల్లో ఉన్నటువంటి సానుభూతిని చెడ్డ పేరు తేవడం ద్వారా నన్ను పతనం చేయాలని ఒక కుట్ర మా ప్రత్యర్థి వర్గం కుట్రలో భాగంగానే ఇటువంటి అవాస్తవాలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని తెలియజేస్తూ, నేను నాపై వచ్చినటువంటి ఆరోపణలు ఖండిస్తూ జనసేన పార్టీలోనే కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు మనోధైర్యాన్ని కోల్పోకుండా జనసేన పార్టీ జెండా అమలాపురం నియోజకవర్గంలో ఎగిరే వరకు కూడా మనమంతా కూడా నిరంతరం శ్రమించాలని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ కుట్రను మనం ఛేదిస్తాం, ఈ కుట్రను ఛేదించి జనసేన జెండాను ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరో ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, మొన్న నాలుగు రోజుల క్రితం మా పార్టీ నాయకులు నాగబాబు గారిని కలిసినప్పుడు అధ్యక్షులు వారికి నేను ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనసేన పార్టీ లేదా ప్రజారాజ్యం పార్టీ జెండా అమలాపురంలో ఎగరలేదు. రెండు వేల ఇరవై నాలుగులో తప్పక ఎగరాలి, కాబట్టి జనసేన మాత్రమే పోటీ చేయాలని చెప్పి నేను రాసి ఇవ్వడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ కేటాయిస్తున్నారని చెప్పేసి వార్తలు రావడంతో మరోసారి ఈ వేదికగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జనసేన పార్టీ యాభై వేల పైన మెజారిటీతో గెలిచే నియోజకవర్గం అమలాపురం నియోజకవర్గం జనసేన పార్టీకే కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ జన సైనికులు, జనపా జనసేన పార్టీ నాయకులు అమలాపురం జనసేన పార్టీ పోటీ చేయడానికి ఏ విధమైనటువంటి పోరాటం చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా వారందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. నేను మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను. నా ప్రయాణం ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో పార్టీ ఓడిపోయిన తర్వాత ఎన్నో కష్టాలను ఎదుర్కొని, సమస్యలను ఎదుర్కొని, శారీరక శ్రమతో, కష్టంతో పార్టీ నిర్మాణం కొనసాగించాను. మీ అందరికీ తెలుసు, మహాసంకల్ప యాత్ర పేరుతో రేయి పగలు గ్రామాల్లో తిరుగుతూ పార్టీ నిర్మాణమే నా లక్ష్యంగా పనిచేసి వాళ్ళ అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఒక బలమైనటువంటి పునాది గలగా పార్టీగా మేము నిర్మాణం చేశాం. నా శ్రమ, నా కష్టం ప్రతిది కూడా ఆ నిర్మాణంలో ఉంది. ఇది చూసినటువంటి ప్రత్యర్థులు, మా ప్రత్యర్థులు రాజుబాబు టికెట్ వస్తే జనసేన పార్టీలో గెలుస్తాడనే ఒకే ఒక కుట్రతో ఇవాళ లేనిపోయినటువంటి పుకార్లు సృష్టిస్తూ అవాస్తవాలు మాట్లాడుతూ నాపై బురద జల్లుతూ ఉన్నారు. దయచేసి జన సైనికులందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మన పార్టీ కోసం, మనం పోటీ చేయడానికి కోసం మీరందరూ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి శిరస వహిస్తే నేను మీతో పాటు ప్రయాణం చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కావాల్సినటువంటి ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి ఒక ఫైనాన్షియర్ అప్రోచ్ అయినప్పుడు, ఫైనాన్స్తో వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన మరుక్షణం అది ఒక వైఎస్ఆర్, అది ఎవరి ఇల్లు అన్నది మనకు తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇల్లు అని తెలిసిన వెంటనే హుటాహుటిని బయటకు వచ్చేయడం జరిగింది. ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ టికెట్లు ప్రకటించుకుని పూర్తి స్థాయిలో వాళ్ళు ఎలా ఉంటారో తెలియని పరిస్థితుల్లో ఆ పార్టీకి ఎవరైనా వెళ్తారు అసలు? అటువంటి సిట్యువేషన్లో కేవలం అది ఎవరిల్లో కూడా తెలియదు, అది ఇప్పటికీ అది ఎవరిలో తెలియదు. మా ప్రత్యర్థులు మాత్రం దాన్ని మిథున్ రెడ్డి ఇల్లు అంటున్నారు. నేను యాక్చువల్గా వెళ్ళింది ఒక ఫైనాన్షియర్ తీసుకుని వెళ్ళాడు, ఫైనాన్స్ కోసం వెళ్ళాం. అక్కడ వాతావరణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనబడిన వెంటనే అక్కడి నుంచి మనం వచ్చేయడం జరిగింది.
మరి
దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి లేకపోతే రాజారెడ్డి వాళ్ళు తెలుస్తుంది. జనసేన పార్టీ నాయకులకి పవన్ కళ్యాణ్ గారికి లేకుండా లేకపోతే నాగబాబు ఇల్లు కూడా తెలుస్తుంది. ఏ పార్టీ కార్యకర్తకి వారి నాయకులు ఇల్లు తెలుస్తుంది. కానీ
మీరు ఎక్కడికి వెళ్తున్నారో మీకు.
తెలియకుండా ఎలా వెళ్తారు? How it is?
ఫైనా ఇప్పుడు ఫైనాన్స్ కరెక్ట్ సార్.
మీరు వెళ్ళినప్పుడు ఇప్పుడు నేను నన్ను ఇక్కడికి పిలిచారండి, మిథున్ రెడ్డికి కూడా ఉంది, మిథున్ రెడ్డికి కూడా ఉంటుంది.
ఇప్పుడు ఇంకా పెద్ద ఇల్లులు ఉంటాయి, ఇంకా ఇల్లులు ఉంటాయి, పెద్ద ఇల్లులు. ఇప్పుడు ఒక ఫైనాన్షియర్ మనల్ని అడిగింది ఏంటి, ఫైనాన్స్ ఇప్పిస్తాను రండి అన్నాడు. మనకు కావాల్సింది ఆర్థిక వనరులు, ఎలక్షన్ చేయడానికి వెళ్ళాం. అక్కడ అక్కడ మిథున్ రెడ్డో లేకపోతే నాకు అది ఏ రెడ్డో తెలీదు.
మీకు టికెట్ ఇవ్వలేదు, టికెట్ ఇస్తారో లేదో తెలియదు, అది సందిగ్ధంలో ఉంది.
ఎందుకు ఇవ్వలేదు?
మీరు ఆర్థికంగా వనరులు సమకూర్చుకోవడం కోసం మీకు తెలియని వ్యక్తి కోసం వ్యక్తి దగ్గరికి వెళ్ళానని చెప్తున్నారు.
నాకు తెలియని వ్యక్తి కాదు.
పోనీ ఫైనాన్స్ ఆయనకి తెలియంది, ఆయన అడిగారా మీరు ఇది ఎవరిల్లు అని?
ఫై
వెళ్ళడానికి ముందు because మీరున్న పరిస్థితుల్లో మీరు ఎవరెవరిని కలవాలి, ఎవరిని కలవకూడదు అని ఒక బార్కేడ్ ఒకటి ఉంటుంది కదా, అది మీకు తెలియకుండానే మీరు వెళ్ళిపోయిన తర్వాత నాలుగు ఖర్చుకున్నారా?
సార్ వాళ్ళకి లారీ ఖర్చు కోసం అవసరం అందులో ఏం లేదు. ఎందుకంటే నాకు కావాల్సింది ఫైనాన్స్. ఫైనాన్షియర్ అనేవాడు ఏ పార్టీ వాడైనా కావచ్చు. ఇప్పుడు వ్యాపారం చేసేవాడు ఏ పార్టీలోనే ఉండొచ్చు, ఆడు వ్యాపారం చేస్తున్నాడు. అయితే మా ప్రత్యర్థి పార్టీ కాబట్టి మనం తెలుసుకున్న వెంటనే బయటకు వచ్చాం.
మిథున్ రెడ్డి ఫైనాన్స్ వ్యాపారం చేస్తారా?
మనం అనుకున్న వెళ్ళింది ఫైనాన్స్ వ్యాపారం ఇల్లు అని అనుకున్నామండి.
కాదండి, మిథున్ రెడ్డి ఫైనాన్స్ వ్యాపారం చేస్తారా? నేను అడుగుతున్నాను ప్రశ్న, చేస్తారు చేయరు అంతే.
నేను వెళ్ళింది మిథున్ రెడ్డి ఇంటికి కాదు, నేను వెళ్ళింది మిథున్ రెడ్డి ఇంటికి కాదు,
అది అది క్లారిటీ కావాలి.
అది కరెక్టే, ముందు అది చెప్పండి.
నేను ఫైనాన్షియర్ ఇంటికి వెళ్ళాను. ఫైనాన్షియర్ ఇంటికి వెళ్ళినప్పుడు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్మెల్ కనిపించిన వెంటనే బయటకు వచ్చాను నేను.
సరే, ఫైనాన్స్ దొరికితే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారా?
నో నో, నేను జనసేన పార్టీలో పోటీ చేస్తాను.
టికెట్ ఇవ్వకపోతే టికెట్ ఇవ్వకపోతే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్.
ఒకవేళ జనసేన పార్టీ ఇవ్వకపోతే జనసేన పార్టీ గెలుపు కోసం పనిచేస్తాను.
టికెట్ ఇవ్వకపోతే మీరు తీసుకెళ్ళిన ఫైనాన్షియల్ మీకు డబ్బులు ఇప్పిస్తే అమలాపురంలో ఫైనా మీకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉందా? Straight question.
నేను మరి చెప్పనా అండి,
మీకు ఫైనాన్స్ వచ్చి మిథున్ రెడ్డి అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, మీకు ఫైనాన్స్ వచ్చి టికెట్ రాకపోతే మీరు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? That's all.
నేను చెప్పనా దానికి?
చెప్పండి.
జనసేన పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు నన్ను ఇక్కడ బలపరిస్తే.